హలో ఆల్, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, అలాగే ఒంట్లో బాగోలేనప్పుడు, లేకపోతే మనకి జలుబు దగ్గు అలా ఉన్నప్పుడు ఏమీ తినలేం కదండి. ఆ టైంలోని ఈ కైగుజ్జు చేసుకున్నారంటే కనుక రెగ్యులర్గా తినేదానికంటే ఇంకా ఎక్కువే తినేస్తారు. ముందైతే స్టవ్ పైన ఇలాంటి ఒక హోల్స్ ఉండే ప్యాన్ పెట్టేసుకొని దాని మీద మూడు టమాటోలు పెట్టుకోవాలి. అంటే మీకు కావలసిన క్వాంటిటీని బట్టి మీరు టమాటోల్ని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు టమాటోల్ని తీసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లి కూడా పెట్టేసుకొని మూడు ఎండుమిరపకాయలు కూడా పెట్టేస్తున్నాను. మీరు ఎండుమిరపకాయలకు బదులు కావాలంటే పచ్చిమిర్చి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలతో చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు బాగా కాలిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. అలాగే టమాటోల్ని వెల్లుల్లిని కూడా బాగా కాల్చుకోవాలన్నమాట. అవి బాగా కాలితేనే మనకి చిదిమేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ. లేకపోతే గనక అవి చిదమడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. పచ్చిగా ఉంటే మనం వాటిని గుజ్జులాగా చేసుకోలేము. కాబట్టి టమాటోల్ని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ అన్ని వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఎండుమిరపకాయలు వెల్లుల్లి అయితే త్వరగానే కాలుతుంది, కానీ టమాటాలు కాల్చడానికి మాత్రం కొద్దిగా టైం పడుతుందండి. ఎందుకంటే అన్ని వైపులా తిప్పుకుంటూ కూడా టమాటాలని ప్రాపర్గా కాల్చుకోవాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. అయితే వెల్లుల్లి కూడా బాగా కాలిన తర్వాత దీన్ని కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. టమాటో కాలేలోపు ఎండుమిరపకాయలు వెల్లుల్లి బాగా చల్లగా అవుతాయి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లోని మనం ఈ కైగొజ్జుని చేసుకోవచ్చండి. ఇప్పుడు టమాటాలు కూడా బాగా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి టమాటోల్ని చల్లని నీటిలో వేసుకొని బాగా వాష్ చేసుకొని వాటి మీద ఉండేటటువంటి తోలంతా కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, చల్లగా అయిన తర్వాత తోలంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ తోలంతా తీసేసుకొని టమాటాలు కూడా మనము పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా వీటిని మనము పీల్ ఆఫ్ చేసుకోవాలి. టమాటోస్ని బాగా కాలుస్తాం కాబట్టి తొందరగానే పొట్టు అనేది వచ్చేస్తుందండి. చాలా ఈజీగా సింపుల్గా ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చుక్క నూనెతో పని లేకుండా, ఆయిల్ అసలు వాడకుండానే ఈ కైగొజ్జు ఎంతో టేస్టీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సైడ్ డిష్ ఏం లేకపోయినా అలాగే తినేయచ్చు కూడా. దీంట్లోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని తర్వాత మనము ముందుగా కాల్చి రెడీగా పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి.
వెల్లుల్లి కూడా పొట్టు త్వరగానే వచ్చేస్తుందండి, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు ఈ కైగుజ్జుని ఎప్పుడైనా చేసుకున్నారా? మీకు టేస్ట్ ఎలా అనిపించింది? లేకపోతే మీరు ఏ ప్రాసెస్లో ఈ కైగుజ్జుని చేస్తారు అనేది కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనము దీంట్లోని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ కరివేపాకు ఉంటే అది వేసుకోండి. కొద్దిగా ఉప్పు, వీటన్నిటిని కూడా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలాగా చేత్తోనే మనము మంచిగా మెత్తగా మెదిపేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిని కూడా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇలా చేత్తోనే మెదుపుతూ ఉంటే అన్నీ కూడా బాగా మెత్తగా అయిపోతాయండి. బాగా కాల్చుకున్నాం కాబట్టి. ఇక్కడ మనము పచ్చి ఉల్లిపాయ కూడా వేసాం కాబట్టి ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ టైం ఏమీ అవసరం లేదండి, జస్ట్ ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది కైగుజ్జు. సైడ్ డిష్ ఏమైనా ఉంటే దాంతో చక్కగా మనం వేడివేడి అన్నంలో కానీ చల్లన్నంలో కానీ తింటే చాలా బాగుంటుంది. రాగి ముద్దలో కూడా బెస్ట్ కాంబినేషన్ అండి. మీరు ఇంతవరకు ఎప్పుడూ చేసుకోలేదంటే తప్పకుండా ఒకసారి ఈ పద్ధతిలో చేసుకొని చూడండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. పడని వాళ్ళైతే గనక కేవలం చింతపండు రసంతోనే సేమ్ ప్రాసెస్లోనే చేసుకోవచ్చండి. టొమాటో తినగలిగే వాళ్ళైతే చక్కగా చేసుకొని తినచ్చు. ఇన్ కేస్ ఎవరైనా టొమాటో తినకూడదు, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అంటే అలాంటి వాళ్ళు చక్కగా చింతపండు పులుసుతోటి ఇదే ప్రాసెస్లో మిగతా ఐటమ్స్ అన్నీ కూడా వేసుకొని చక్కగా పచ్చి పులుసు చేసుకోవచ్చండి. పచ్చి పులుసు ఆమ్లెట్ అట్లా ఏదైనా సరే మంచి కాంబినేషన్ కదా. ఇప్పుడు దీంట్లోని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ ప్రకారం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే చూసారు కదండి, ఐదే ఐదు నిమిషాల్లోని చాలా సింపుల్గా మనకు ఈ టేస్టీ కైగుజ్జు అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలనుకుంటే దీంట్లోని బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు. బెల్లం పొడి వేస్తే కూడా టేస్ట్ ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.